నిర్మలమ్మ గారు కడిగి పారేశారు. ఓ రకంగా ఒక రేంజ్లో రెండు గవర్నమెంట్లని, అంటే గతంలో ఉన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ని కావచ్చు, ఒక రేంజ్లో ఆడుకున్నారు. telangana కు అన్యాయం జరగలేదు. విభజన సమయంలో మిగులు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేశారు. telangana అప్పులపై రాజ్యసభలో కేంద్ర మంత్రి నిర్మల ప్రస్తావన. telangana కు చేసిన అభివృద్ధిపై ఏకరువు పెట్టిన మంత్రి. నిరసనల మధ్య పార్లమెంట్లో కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టిన nirmala sitharaman. సభ నుండి విపక్షాలు వాకౌట్. లోక్సభ మార్చ్ సారీ మార్చి పదికి లోక్సభ వాయిదా. ఏపీ విభజన సమయంలో మిగులు రాష్ట్రంగా ఉన్న telangana ఇప్పుడు అప్పుల కుప్పగా మారిందని రాజ్యసభలో బడ్జెట్పై చర్చ సందర్భంగా కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman అన్నారు. ఏపీ విభజన సమయంలో telangana మిగులు రాష్ట్రంగా ఉంది, కానీ ఇప్పుడు అది అప్పుల కుప్పగా తయారైంది. నేను ఏ పార్టీ తప్పటం లేదు. ఇందిరాగాంధీ గెలిచిన మెదక్ నియోజకవర్గంలో తొలుత రైల్వే స్టేషన్ ఏర్పాటు చేసింది మోడీ ప్రభుత్వమే అని గుర్తు చేశారంట. వరంగల్కు కాకతీయ మెగా టెక్స్టైల్స్ పార్క్ ఇచ్చామని, national industrial corridor development programme కింద రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో జహీరాబాద్ పారిశ్రామిక నోడ్ కేటాయిస్తూ కేంద్ర మంత్రివర్గం ఆమోదం వేసిందని వివరించారు. కాంగ్రెస్ సభ్యురాలు రేణుకా చౌదరి లేచి విభజన హామీలు ఏం నెరవేర్చారో చెప్పాలని ప్రశ్నించడంతో ఏం నెరవేర్చారో చెప్పాలని ప్రశ్నించడంతో ఆర్థిక మంత్రి రాష్ట్రానికి కేంద్రం చేసిన పనులపై సుదీర్ఘంగా వివరించారు. విభజన తర్వాత రెవెన్యూ మిగులుతోన్న telangana ఇప్పుడు అప్పుల్లో మునిగిపోయింది. కేంద్ర ప్రభుత్వం ఎన్నో చేసిన తర్వాత కూడా రాష్ట్రం ఈ పరిస్థితి వచ్చింది. ఈ విషయంలో నేను ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా కేవలం telangana రాష్ట్ర ప్రజలు దృష్టిలో ఉంచుకొని చెబుతున్నా. విభజన చట్టం ప్రకారం సమ్మక్క సారక్క కేంద్ర గిరిజన విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశాం. బీబీనగర్లో ఎయిమ్స్కి పునాది వేశాం. రెండు వేల పద్నాలుగు తర్వాత రాష్ట్రంలో రెండు వేల ఆరు వందల ఐదు కిలోమీటర్ల జాతీయ రహదారి నిర్మించాం. భారత్మాల ప్రాజెక్టు కింద నాలుగు గ్రీన్ఫీల్డ్ కారిడార్లు నిర్మిస్తున్నాం. రైల్వే ప్రాజెక్టులకు రికార్డు స్థాయిలో ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు కోట్ల బడ్జెట్ కేటాయించాం. గత ఏడాది జూన్ నుంచి ఇప్పటి వరకు ఎర్రుపాలెం, నంబూరు, మల్కన్గిరి, పాండురంగాపురం రైల్వే లైన్లు మంజూరు చేశాం. రెండు వేల పద్నాలుగు నుంచి రాష్ట్రంలో ఏడు వందల యాభై మూడు కిలోమీటర్ల కొత్త ట్రాక్ నిర్మించాం. ఐదు వందే భారత్ రైళ్లు కూడా telangana నుంచి ప్రారంభించాం. నలభై రైల్వే స్టేషన్లను ఆధునీకరిస్తున్నాం. ప్రధానమంత్రి పట్నా ఆవాస్ యోజన కింద రెండు లక్షల ఇల్లు నిర్మాణం, స్వచ్ఛ భారత్ మిషన్ కింద ముప్పై ఒక్క లక్షల మరుగుదొడ్ల నిర్మాణం పూర్తి చేశాం. జల్ జీవన్ మిషన్ కింద ముప్పై ఎనిమిది లక్షల ఇళ్లకు కుళాయి నీటిని సౌకర్యం కల్పించాం. ఎనభై రెండు లక్షల ఆయుష్మాన్ కార్డులు అందించాం. నూట తొంభై తొమ్మిది జన ఔషధి కేంద్రాలు ఏర్పాటు చేశాం. ఒకటి పాయింట్ రెండు లక్షల జన్ధన్ ఖాతాలు తెరిచాం. డెబ్బై ఐదు లక్షలకు పైగా ముద్రా ఖాతాలు మంజూరు చేశాం. విభజన చట్టం ప్రకారం తొమ్మిది వెనుకబడిన జిల్లాలకు ఆరేళ్లలో రెండు వేల ఏడు వందల కోట్లు అందించాం. ఇందిరాగాంధీ అంతేకాకుండా ఇందిరాగాంధీ ఎక్కడైతే ఎంపీగా గెలిచారో అక్కడి నుంచి రైల్వే స్టేషన్ కూడా మేమే ఏర్పాటు చేశామని చెప్తున్నారు.
ఏమంటున్నారు అనిల్ కుమారు, అసలు ఏమి ఇవ్వలేదు, మొత్తం తప్పుపట్టించేలా ఉంది ఆమె మొత్తం కూడా. కేసీఆర్ కుటుంబం దుష్పరిపాలన, ఆర్థిక అవకతవకల కారణంగా రాష్ట్రం అప్పుల్లో కూలిపోయింది. రాష్ట్రానికి ముఖ్యంగా బయ్యారం స్టీల్ ప్లాంట్, విభజన చట్టంలో ప్రకటించిన పలు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల ఏర్పాటులో కేంద్రం విఫలమైంది. కేంద్ర పన్నుల వాటాలో న్యాయబద్ధమైన వాటా దక్కటం లేదు. దీనివల్ల అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలకు ఇబ్బందులు ఎదురుతున్నాయని అనిల్ కుమార్ యాదవ్ పేర్కొన్నారు. సో అంటే నేను కూడా ఈ విషయం పైన ఒక రకంగా బీజేపీని సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే సెంట్రల్ నుంచి రావాల్సిన నిధులు వస్తూనే ఉన్నాయి ఎప్పటికప్పుడు. అవి ఏ రకమైన నిధులైనా కావచ్చు, సెంట్రల్ నుంచి రావాల్సిన నిధులు వస్తూనే ఉన్నాయి, telangana కి ఇవ్వాల్సిన ఇస్తూనే ఉన్నారు. సరే, ఈసారి కొంత అన్యాయం జరిగిన మాట వాస్తవమే, కానీ గతంలో అయితే ఇస్తూనే ఉన్నారు. కానీ ఈ కేసీఆర్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఏం చేశారు, వచ్చే నిధులు మొత్తం తీసుకున్నారు, దాన్ని మళ్లించేశారు ఇష్టరాజ్యంగా. అనవసరమైన వాటికి కోట్లు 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 ఖర్చు పెట్టారు. ఫలితంగా ఏమైంది? మిగులు రాష్ట్రం, దేశంలోనే ఏకైక మిగులు రాష్ట్రంగా ఉన్న telangana ఈరోజు అప్పుల కుప్పగా మారిందంటే ఎవరు దానికి కారణం? ఎవరు కారణం దానికి? ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కారణమా, గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కారణమా? పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అప్పులు చేసింది. ఆ అప్పులకి ఇప్పుడు వీళ్ళు వడ్డీలు కట్టుకుంటా ఇంకొంచెం అప్పు చేసుకుంటూ వెళ్తున్నారు వీళ్ళు. లేవు వీళ్ళ దగ్గర ఏం చేస్తారు మరి? కాంగ్రెస్ తప్పే, నేనేం కాంగ్రెస్ మంచి అంటల్లా, వీళ్ళు అప్పులు చేస్తున్నారు. ఎవడు అడిగాడు ఉచితాలు? సుప్రీంకోర్టు నిన్న మట్టికాయలు వేసింది కదా, మీ అందరికి కూడా వర్తిస్తాయి. ఎవరు అడిగారండి ఉచితాలు మిమ్మల్ని? వాళ్ళు రెండు వేలు ఇస్తే మేము రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి ఓ గొప్పలకు పోయి ఉచితాలు ఇస్తామని చెప్పుకుంటూ మీకు ఇష్టం వచ్చిన ఉచితాలు ఇచ్చుకుంటూ పోయారు, ఫ్రీ బీస్. ఇప్పుడే గుదిబండ అవుతున్నాయి. గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు కట్టాలా, ఈ కొత్త పథకాలకి ఈ కొత్త పథకాలకి డబ్బులు తీసుకురావాలా, రాష్ట్రంలో అభివృద్ధి తీసుకురావాలా, వీటన్నిటికీ మళ్ళీ అప్పులు చేయాలా? మళ్ళీ ఏమనంటే కేంద్రం మాకేమి ఇవ్వట్లేదు, కేంద్రం మాకేమి ఇవ్వట్లేదు అని. కేంద్రం ఇస్తుంది, కేంద్రం ఇవ్వాల్సినవి చక్కగా టైంకే ఇస్తుంది. సరే, ఈ సంవత్సరం బడ్జెట్లో కొంత, పోయిన సంవత్సరం బడ్జెట్లో telangana కు అన్యాయం జరిగిన మాట వాస్తవమే, కానీ గత పదేళ్లలో ఇవ్వాల్సినవి ఇచ్చింది. కానీ ఈ ఈ దొరల కుటుంబం మొత్తం ఏం చేశారు, పూర్తిగా దోచుకొని తిన్నారు దాన్ని. ప్రతి రూపాయి దోచుకున్నారు. సెంట్రల్ నుంచి వచ్చిన ప్రతి దాన్ని ఎయిమ్స్కు శంకుస్థాపన చేసింది ఏమైంది, అటే పోయింది అది. మెదక్లో నిజంగా రైల్వే స్టేషన్ స్టార్ట్ చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీయా? కాదు కదా, బీజేపీయే కదా. బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు మిగులు రాష్ట్రంగా ఉన్న telangana ని, బంగారు telangana ని భ్రష్టు పట్టించి అప్పుల కుప్పగా తయారు చేసి వదిలేసింది. వీళ్ళు పైన అప్పులు చేసుకుంటూ పోతున్నారు. గతంలో రూపాయి అప్పు ఉండేది, ఇప్పుడు నాలుగు రూపాయలు అప్పు అయింది. వడ్డీలతో కలిపి ఇంక పథకాలు పెంచారు కదా వీళ్ళు. మరి ఇన్కమ్ లేదు, రియల్ ఎస్టేట్ లేదు, రెవెన్యూ లేదు, ఓన్లీ ఇన్కమ్ సోర్స్ ఏంది అంటే మద్యం. సారా మీదే వస్తుంది డబ్బులు, ఏమి దానికి మించి ఏమొస్తుంది డబ్బులు మీరు చెప్పండి? ప్రభుత్వానికి సారా మీద తప్ప ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? సారా సారా సారా, మందు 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 మందు.
మన ఇన్కమ్ ట్యాక్సులు జిఎస్టీలో కూడా మూడు వేల కోట్లు స్కామ్ చేసిపోయారు గత గవర్నమెంట్ బీఆర్ఎస్ వాళ్ళు. మరి యాండింగ్ చేస్తారు వీళ్ళు మాత్రం? ఏదైనా వచ్చిందా ఒక్క రిజిస్ట్రేషన్ నుంచి వచ్చే డబ్బులు లేవు. మేము చెప్తున్నాం, చాలా రోజుల నుంచి మేము మొత్తుకుంటున్నాం. అరే అమయ్ కుమార్ లాంటోడు గతంలో ఈ ధరణి పోర్టల్ తీసుకొచ్చి కొన్ని లక్షల ఎకరాల భూములను అన్యక్రాంతం చేశారు. ఏంటి అసైన్డ్ భూములు కావచ్చు, వక్ఫ్ భూములు కావచ్చు, లేకపోతే సీలింగ్ యాక్ట్ ఉన్న భూములు కావచ్చు, లావణ్య భూములు కావచ్చు, ఏ రకమైన భూములైనా సరే కొన్ని లక్షల ఎకరాలు వీళ్ళు దోచుకున్నారు. వాటిని రికవరీ చేసి రిజిస్ట్రేషన్ చేస్తేనో లేకపోతే వాటిని రికవరీ చేసి వేలం పాట పెడితేనో ఐదు సంవత్సరాలు అప్పులు మొత్తం తీరిపోయి ఐదు సంవత్సరాలు ఇక కేంద్రం రూపాయి ఇవ్వకపోయినా అద్భుతంగా నడిపేంత డబ్బులు వస్తాయి, మన దగ్గర ఉన్నాయి. ఆ దిశగా మీరు ముందుకు వెళ్ళట్లే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఏదో నడుస్తుంది అంతే, ప్రభుత్వం నడుస్తుంది, మెల్లగా నడుస్తుంది. చేశామంటే చేశాం, వచ్చామంటే వచ్చాం, సమీక్ష పెట్టామంటే పెట్టాం, అంతే. గ్రౌండ్ లెవెల్లో యాక్షన్ ఎక్కడుంది? గ్రౌండ్ లెవెల్లో సీరియస్నెస్ ఎక్కడుంది మీ దగ్గర? ఈ రోజుకి మేము చెప్తున్నాం, కావాలంటే మేము మీకు సాక్ష్యాధారాలతో ఇస్తాం. కొన్ని లక్షల ఎకరాలు హైదరాబాద్ చుట్టుపక్కల, రంగారెడ్డి చుట్టుపక్కల కొన్ని లక్షల ఎకరాలు అన్యక్రాంతం అయిపోయినాయి. ఈ రోజుకి మీరు ప్రజావాణి దగ్గరికి ఏ ప్రాంతంలో తీసుకోండి, ప్రజావాణికి వెళ్తే దాంట్లో వంద కంప్లైంట్లు వస్తే తొంభై కంప్లైంట్లు భూముల గురించే ఉన్నాయి. మా భూములు లాక్కున్నారు, మా భూములు దోచుకున్నారు అనే ఉన్నాయి. రోజు కనీసం రెండు మూడు ఆర్టికల్స్ అన్నా వస్తున్నాయి. ఏమని వస్తున్నాయి అయ్యా అంటే భూములు లాక్కుంటున్నారు, భూములు లాక్కున్నారు, భూములు లాక్కున్నారు, ప్రభుత్వ భూమిని ఆక్రమించారు, ప్రభుత్వ భూమి కబ్జా అయిపోయింది. ఇదే ఆర్టికల్ మీద రోజుకి మనకి కొన్ని వార్తలు వస్తూనే ఉన్నాయి రోజు. మరి వాటి గురించి మీరు ఏం చేశారు? హైడ్రా తెచ్చారు. హైడ్రా ఇంతవరకు ఒక గుంట భూమినన్నా రికవరీ చేసిందా? గుంట హైడ్రా హైడ్రా గుంట భూమి రికవరీ చేయలేదు ఇంతవరకు హైడ్రా పేరు మీద. మీరు ఏం చెప్పారు? రాగానే మేము రికవరీ చేస్తాం భూములు మొత్తాన్ని, గతంలో ఇందిరమ్మ ఇచ్చిన పేద పేదలకు ఇచ్చిన భూములు, అసెంట్ భూములు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం మళ్ళీ మేము తిరిగిస్తామని చెప్పి మీరు చెప్పారు. ఏది గుంట భూమి తిరిగి ఇచ్చారా మీరు కాంగ్రెస్ పార్టీ వచ్చాక? తిరిగి ఇవ్వటం పక్కన పెట్టండి, గుంట భూమి మీరు రికవరీ చేయగలిగారా? ఏ రాష్ట్రం మొత్తంలో ఎక్కడైనా సరే ఒక గుంట భూమిని మీరు రికవరీ చేసి పేదలకి ఎవరికైనా ఇచ్చింది ఉందా? లేదు. మేము క్లియర్గా చెప్తున్నాం, చుట్టుపక్కల కొన్ని లక్షల ఎకరాలు ఆక్రమించేశారు, వాటిని వెలికి తీయండి, వాటిని వెలికి తీసుకొని రికవరీ చేయండి, వాటిని వేలం వేసి లీజుకి ఇవ్వండి, లక్షల కోట్లు అలా వచ్చి ఖజానా మీద పడతాయి, అప్పులు తీర్చండి, ఈ ఫ్రీ బీసీకి ఖర్చు పెట్టండి. సరే ఉచితాలు ఇవ్వద్దు, కానీ మీరు ఇచ్చేశారు కాబట్టి ఇప్పుడు ఏం చేయలేం, వాటికి ఖర్చు పెట్టండి, రాష్ట్రం అభివృద్ధి కోసం ఖర్చు పెట్టండి ఖర్చు పెట్టండి. అరే ఇక్కడ ఎలా ఇన్కమ్ పెంచుకోవాలో వదిలేసి ఎలా అప్పులు తెచ్చుకోవాలో ఆలోచించుకుంటా ఉంటే ఎలా సార్ మీరు?
గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు కట్టుకుంటా మళ్ళీ కొత్త అప్పు ఎలా చేయాలా, ఎవడప్పిస్తాడో ఆలోచించుకునే బదులు ఎక్కడ ఇన్కమ్ ఎలా జనరేట్ చేయాలో చూడండి మీరు. భయంకర ఇన్కమ్ ఉంది మన దగ్గర. ఈ అమయ్ కుమార్ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ లోపలేసి ఒక రౌండ్ వేస్తే లక్షల కోట్లు బయటకు వస్తాయి. అవుటర్ రింగ్ రోడ్ మీద చేసిన స్కామ్ కావచ్చు, ఈ ధరణి స్కామ్ కావచ్చు, వీటిని బయటికి తీస్తే జిఎస్టీ స్కామ్ మూడు వేల కోట్లు అంటే అది జిఎస్టీ స్కామ్. ఇట్లాంటివి బయటికి తీస్తే మీ ఉచితాలు మొత్తం ఐదు సంవత్సరాలు అలా ఇచ్చేసేసి ఒకేసారి అంత డబ్బులు ఉన్నాయి. తీయండి బయటికి, వెలికి తీయండి. ఇంకెంతకాలం వెయిట్ చేస్తారు సార్ మీరు? వెలికి తీయండి. మనదేం అప్పులు కుప్పగా telangana దగ్గర బోల్డ్ డబ్బులు ఉన్నాయి. ఒక కుటుంబం మొత్తం వాటిని మింగేసినాయి. మీరైనా గట్టిగా యాక్షన్ తీసుకొని వెలికి తీయండి. ప్రజలు మిమ్మల్ని ఎంతో నమ్మకంతో గెలిపించారు. ప్రజాప్రభుత్వం వచ్చింది, మా కష్టాలు తీరుతాయి, మాకు ఇవి ఆ బాధలు తీరుతాయి అనుకున్నారు. ఆ దిశగా మీరేం వెళ్తున్నాడు కనిపించట్లేదు సార్. ఆ దిశగా ఆలోచించాలి. మీరు రివ్యూ చేసుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ ఉండాలి. గత ప్రభుత్వంతో మీ ప్రభుత్వాన్ని పోల్చుకుంటూ ఉండాలి. మీరే రివ్యూ చేసుకోవాలి, ఏంటి పరిస్థితి, వాళ్ళు ఏం చేశారు, మనం ఏం చేస్తున్నాం, వాళ్ళు ఏ దారిలో వెళ్ళారు, మనం ఏ దారిలో వెళ్తున్నాం, ప్రజలకి మనం దగ్గరగా ఉన్నామా దూరంగా ఉన్నామా, ఇలాంటివి మీకు మీరు రివ్యూ చేసుకోవాలి. ఎందుకంటే మీకు రాక రాక అవకాశం వచ్చింది పది సంవత్సరాల తర్వాత telangana ప్రజలు నమ్మి ఓటేసినందుకు ఏం చేయాలి మరి మీరు? కానీ మీరు ఏ దారిలో వెళ్తున్నారు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతన్నా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్కి ఈ విషయంలో. లేట్ అయ్యే కొందికి మరింత సమస్యలు పెరుగుతాయి, లేట్ అయ్యే కొందికి మరింత ముదిరిపోతుంది.